హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుంచి social media, news channels, WhatsApp groups అన్నీ ఒక్కటే డిస్కషన్. అదే H one B visa fee hike గురించి, ఏదైతే లక్ష డాలర్లకు పెంచారు కదా దాని గురించి. అయితే మన షార్ట్ సబ్స్క్రైబర్ ఫ్యామిలీ మెంబర్స్కి అసలు ఈ H one B visa program అంటే ఏంటి, ఈ వీసా ఎవరికి ఇస్తారు, అసలు ఎలిజిబిలిటీ ఏంటి చెప్పడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. అమెరికన్ వీసాలలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఇమిగ్రెంట్ వీసా, రెండవది నాన్ ఇమిగ్రెంట్ వీసా. ఈ హెచ్ వన్ బి వీసా అనేది నాన్ ఇమిగ్రెంట్ వీసా కేటగిరీలోకి అయితే వస్తుంది. అండ్ దీనిని స్పెషాలిటీ ఆక్యుపేషన్ వీసా అని కూడా అంటారు. అసలు ఏంటి ఈ స్పెషాలిటీ ఆక్యుపేషన్ అంటే, అమెరికాలో ఏదైనా జాబ్కి కావాల్సిన స్కిల్ ఉన్న వాళ్ళు అక్కడ లోకల్గా దొరక్కపోతే అమెరికన్ కంపెనీస్ వేరే దేశం నుంచి ఆ జాబ్ చేసే స్కిల్డ్ వర్కర్స్ని అమెరికాకు రప్పించడానికి డిజైన్ చేసిన ప్రోగ్రామే ఈ హెచ్ వన్ బి ప్రోగ్రామ్. ఉదాహరణకు ఐటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, హెల్త్ కేర్లో డాక్టర్స్ కానీ, ఇంకా ఆర్కిటెక్ట్లు, లాయర్లు, సైంటిస్టులు, ఇలా ఆయా రంగాలలో నైపుణ్యం కలిగిన వర్కర్స్ ఈ H one B visa program ద్వారా అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ హెచ్ వన్ బి ఏదైతే వీసా ఫీ ఉందో అది నాలుగు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఐదు వందల వరకు ఉండేది. అంటే ఒక నాలుగు లక్షల నుంచి ఏడు లక్షల మధ్యలో ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఈ ఫీని లక్ష డాలర్లు చేస్తున్నట్టు నిన్న American president Donald Trump proclamation order పై అయితే సంతకం చేశారనమాట. దీంతో కొత్తగా లేకపోతే ఆల్రెడీ వీసా ఉండి వెకేషన్కి వెళ్ళిన వాళ్ళపై అయితే ఇది చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇంకో రెండు మూడు రోజులు అయితే కానీ అసలు ఈ దీనిపై దీనిపైన అయితే ఒక క్లారిటీ వచ్చేలాగా అనిపించట్లేదు. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని IT companies వాళ్ళ ఎంప్లాయీస్ అయితే అమెరికాలోనే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ బయట ఒకవేళ వాళ్ళు వెకేషన్కి వెళ్ళి బయట అట్లా ఉన్నట్టయితే ఏదైతే టైం ఇచ్చారో నిన్న, అంటే ఇరవై ఒకటో తారీఖు మిడ్ నైట్ అమెరికాలో మీన్స్ ఏదైతే టైం టైం ఇచ్చారు కదా మిడ్ నైట్ పన్నెండు గంటలకి, ఆ టైం కల్లా అమెరికాకి రావాలని చెప్పేసి, ఒకవేళ ఆ టైం కల్లా రాలేకపోతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలని చెప్పేసి, అంటే మళ్ళీ వాళ్ళు ఇన్ఫార్మ్ చేసే వరకు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండమని చెప్పేసి అయితే IT companies అయితే దాదాపుగా అందరికి ఇన్ఫార్మ్ చేస్తున్నారు వాళ్ళ ఎంప్లాయీస్కి. నేనైతే ఇందాక చెప్పినట్టు ఇంకో రెండు మూడు రోజులు అయితే కానీ ఈ గందరగోళంపై అయితే ఒక క్లారిటీ అనేది వచ్చేలా కనిపించట్లేదు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన THEEJAA FAMILY VLOGS subscribe చేసుకోండి.